హలో ఫ్రెండ్స్, ఇప్పుడే పాలు తాగాను, వీడియో షూట్ చేస్తున్నాను. సో మీరేం తాగారు ఫ్రెండ్స్? చెప్పండి చెప్పండి. ఆ కుందనిక ఇచ్చుడు, కుందనిక ఇచ్చుడు ఇచ్చుడు. ఆ ఒక్కసారి మళ్ళీ ఒకసారి లుక్. ఆ వెరీ గుడ్. ఇంకొకసారి మళ్ళీ ఒకసారి కుందనిక. ఆ సూపర్. మేడం ప్లీజ్ మళ్ళీ ఒకసారి మేడం, మేడం ఇది చూడండి మేడం. ఆ సూపర్.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. చాలా కాఫ్ వచ్చిందండి, కాఫ్ అండ్ కోల్డ్. వాయిస్ అస్సలు రావట్లేదు అనమాట, గొంతంతా పెయిన్ వస్తుంది. వాయిస్ మీకు వీడియోలో ఎలా వినిపిస్తుందో తెలీదు, నేనైతే వాయిస్ ఓవర్ అయితే చేసేస్తున్నాను. కాఫ్ వచ్చినా, కోల్డ్ వచ్చినా, ఫీవర్ వచ్చినా వీడియోస్ ఆపేదే లేదు. సో ఈరోజు వచ్చేసి ఒక చిన్న డైలీ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. Morning routine, just morning routine అంతే. ఈరోజు షూట్స్ ఉన్నాయి, హడావిడి మార్నింగ్ టెన్ థర్టీ కల్లా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. మార్నింగ్ వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అండ్ రీల్కి వాయిస్ ఓవర్ చేసేసాను. అండ్ క్లీనింగ్కి రోబో ఆన్ చేశానండి. చాలామంది ఒకసారి రోబోని చూపించండి అని అడిగారు. రోబో తీసుకొని టూ ఇయర్స్ పైనే అవుతుందండి. మన ఛానల్లో తీసుకున్నప్పుడు రివ్యూ వీడియో కూడా ఉంటుంది చూడండి. తీసుకున్న రోజు నుంచి రివ్యూ వీడియో షూట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు వాడుతూనే ఉంటాం. ఒకసారి ఏమో మనకి చెత్త అంతా ఊడ్చేస్తుంది, ఒకసారి ఏమో వెట్ మాప్ పెట్టేస్తాం అనమాట. రెండు సార్లు అంటే ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ తిరుగుతుందండి ఇల్లంతా కూడా. స్టిల్ ఇంత వర్క్ చేస్తున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదండి. అసలు ఇంకా రోబో లేకపోతే ఎలా అనేది ఆలోచిస్తేనే భయం వేస్తుంది నాకైతే. చాలా అలవాటైపోయింది రోబో నాకు. మార్నింగ్ లేవగానే ఆన్ చేసేస్తాము. ఇంట్లో లేమనుకోండి, ఊరెళ్ళామనుకోండి, అక్కడి నుంచి మానిటరింగ్ చేయొచ్చు అనమాట. మనం ఆన్ చేయొచ్చు. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి పెడతామన్నమాట. మేము ఊర్లో లేకున్నా కూడా ఎవ్రీడే క్లీన్ చేసేస్తూ ఉంటుంది ఇంకా అది ఆటోమేటిక్గా. ఇది అగారో నుంచి తీసుకున్నాను. చాలా మంచి Agaro robo vacuum cleaner అండి. సో నేను తీసుకున్నది మాత్రం నాకు చాలా యూజ్ అవుతుంది చెప్పాలంటే. ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి. ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో రోబో ఆన్ చేసేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసాను. ఎవ్రీడే మార్నింగ్ రొటీన్ ఇదే అనమాట. ఫస్ట్ లేవగానే అన్ని డోర్స్ ఓపెన్ చేస్తాను, ఆ తర్వాత రోబో ఆన్ చేసేస్తాను. నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కోసం కర్రీస్ కానీ ఏదైనా ఒకటి ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పాస్తా రెసిపీ చేస్తున్నాను, సింపుల్గా అనమాట. దీంట్లో టమాటో ప్యూరీ అట్లా ఏం పేస్ట్ లేకుండా నార్మల్గా సింపుల్ ప్రాసెస్లో మన ఇండియన్ స్టైల్లో చేస్తున్నానండి. ఇక్కడ నేను Disano pasta తీసుకున్నాను. పాస్తా బాయిల్ చేసేసాను. ఇంకా అది బాయిల్ చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పాస్తా స్టవ్ మీద పెట్టి బాయిలింగ్ వదిలేసి అప్పుడు రీల్స్ అవన్నీ ఎడిట్ చేసి వచ్చి వచ్చేసరికి ఇది కుక్ అయిపోయింది అనమాట పాస్తా. ఇంకా నెక్స్ట్ తాలింపు పెట్టేస్తున్నాను. ఏం లేదండి, కొన్ని క్యాప్సికము, కొన్ని గార్లిక్, బీన్స్, ఇవన్నీ కూడా కొంచెం బటర్ యాడ్ చేసేసి అందులో వేసేసాను. అది కొంచెం మగ్గిన తర్వాత టమాటోస్ యాడ్ చేశాను. ఇట్లా గార్లిక్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. హెర్బ్స్ అండ్ గార్లిక్ పౌడర్ ఉంది కానీ నాకు ఎందుకో అదంతగా నచ్చదు. సో అందుకని డైరెక్ట్ ఫ్రెష్ గార్లిక్ చిన్న చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ గార్లిక్ బటర్ యూజ్ చేస్తాను. సో దానివల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. రెగ్యులర్గా చేసుకున్నా కూడా మనకి రొటీన్గా తింటున్న ఫీలింగ్ లేకుండా బాగుంటుంది అనమాట. రెగ్యులర్ నార్మల్ బటర్ కాకుండా గార్లిక్ బటర్ యూజ్ చేస్తాం మేము. సో దానివల్ల కొంచెం గార్లిక్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. నార్మల్ బ్రెడ్ని లైట్గా టోస్ట్ చేసుకొని అటు ఇటు గార్లిక్ బటర్ అప్లై చేసుకుని తిన్నా కూడా అసలు యమ్మీ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు లంచ్కి మష్రూమ్ టమాటో కర్రీ చేద్దామని మష్రూమ్స్ తీసి వాష్ చేసి పక్కన పెట్టాను. అండ్ మొన్న మష్రూమ్స్ పాస్తాలోకి వేసాను కదా, కొన్ని మిగిలిపోయాయి. ఇంకా అది ఉన్న ఇది రెండు కలిపి కర్రీ చేసేస్తాను. ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని ఇంకా వెళ్ళిపోవాలి షూట్కి అయితే. ఈరోజు మదీనాలో షూట్ ఉందనమాట. మదీనా సైడ్ షూట్స్ ఎప్పుడైనా కూడా కొంచెం మార్నింగ్ టైం పెట్టుకుంటాం అనమాట. షాప్స్ ఓపెన్ అయ్యే టైంకి పెట్టుకుంటే మనకి పార్కింగ్ ఇబ్బంది ఉండదు, ప్లస్ తొందరగా షూట్ చేసుకొని వచ్చేసేయచ్చు. క్రౌడ్ వచ్చేసిందంటే ఏ స్టోర్లో అయినా కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని టెన్ థర్టీ లెవెన్ కల్లా అక్కడ ఉండేలా చూసుకుంటాం అనమాట. సో కానీ నాకు ఈరోజు ఇంట్లోనే టెన్ థర్టీ అవుతుంది, నేను వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా మదీనాకి ఈరోజు త్రీ షూట్స్ ఉన్నాయి, టూ ఉన్నాయి, ఇంకొకటి కన్ఫర్మ్ అవ్వలేదు. అది కూడా కన్ఫర్మ్ అయితే త్రీ షూట్స్ చేసుకొని వచ్చేస్తాను. ఇంకా రేపు ఎల్లుండి ఇంట్లోనే ఉంటాను. అవన్నీ ఎడిటింగ్స్ అవన్నీ చేసుకోవాలి అండ్ బ్లాగ్స్ షూట్ చేసుకోవాలి. సో ఇక నేను అస్సలు రెడీ అవ్వలేదు, నా ఫేస్ హెయిర్ స్టైల్ అంతా ఇగ్నోర్ చేసేసేయండి. ఇంకా నార్మల్గా ఇంట్లో రొటీన్ ఇలాగే ఉంటాం కదా. సో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది.